జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం అవలంబిస్తున్న పథకాలు, చెప్పిన హామీలు నెరవేర్చకపోగా అన్ని డైవర్ట్ పాలసీలు, డైవర్ట్ రాజకీయాలు చేస్తుంది. ఒక సమస్యని కప్పిపుచ్చడానికి ఇంకో సమస్యను లేపడం, ఇంకో సమస్యని కప్పిపుచ్చడానికి ఇంకో సమస్యను లేపడం ఇట్లా చేస్తున్నారు. అందులో భాగంగా మోడీ గారు బీసీ కాదని చెప్పేసి డైవర్ట్ పాలసీ, ప్రజలకు బీసీలో జనగణన సరిగా జరగలేదని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారని, రైతులకు రైతు బంధు పడలేదని చెప్పేసి క్వశ్చన్ చేస్తున్నారని చెప్పేసి ఈ విధంగా మోడీ గారిని విషయం తీసుకొచ్చి ముందర పెట్టిన ఈ రేవంత్ రెడ్డి గారు ఆయన ఎక్కి ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకుని సంవత్సరం దాటిన ఇప్పటి వరకు ఏ చెప్పిన హామీలు నెరవేర్చకపోగా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. సర్వేలని సర్వేలు సర్వేల పేర్లతోనే చేసారు. ఇంతవరకు ఒక్క డబల్ బెడ్రూమ్ అయినా అంటే ఇందిరమ్మ ఇల్లు ఎక్కడైనా శంకుస్థాపన అయినాయా? రేషన్ కార్డు ఇంప్లిమెంట్ అయిందా? రేషన్ కార్డు ఇచ్చిరా ఎవరికైనా? ఇంకోటి వాళ్ళు చెప్పిన నిరుద్యోగంలో ఉద్యోగ భర్తీ చేసిరా? 5-6 పథకాలు అన్నారు. 6 పథకాల్లో ఎన్ని అమలు చేసిరు చెప్పండి? ఏ పథకాలు అమలు కాక ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తూ, ప్రజల్ని మభ్యపెడుతూ అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు కొత్త ఇష్యూ తీసుకొచ్చి ముందలు పెట్టారు. అదేంటంటే బీసీ కులం గురించి, మోడీ గారి కులం గురించి. మోడీ గారి కులం గురించి ఇప్పుడు అవసరమా? మనకు అవసరం ఉన్నది ఏంది? ప్రజలకు ఇచ్చిన హామీలు ఏంది? మనం నెరవేర్చింది ఏంది చూడాలి. అంతేగాని ఇప్పుడు తీసుకొచ్చి మోడీ గారి కులం గురించి పెట్టేసి జనాల్ని అదొక విషయుని అది టాపిక్ డైవర్ట్ చేసి ఆ మేధావులు అందరూ దాని మీద మాట్లాడేటట్టు చేస్తున్నారు. కానీ ప్రజలు గమనిస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని ప్రజలకు తెలుసు. గతంలో ఉన్న ముఖ్యమంత్రి కూడా ఇలాగే చేసిండు. కానీ ఆయనకు 10 సంవత్సరాలు పట్టింది దింపనికి. కానీ మీకు అంత సమయం కూడా పట్టదు. ఖచ్చితంగా ప్రజలు ఆలోచన చేస్తున్నారు. మీ ఆలోచన విధానము, మీరు చేస్తున్న పద్ధతులు అన్నీ గమనిస్తున్నారు. కాబట్టి మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తెలుస్తుంది. ప్రజలందరూ గుర్తుపెట్టుకుంటారు. తెలంగాణ ప్రజలు చాలా చైతన్యవంతులు. మిమ్మల్ని నమ్మే ప్రసక్తి లేదు. మీ డైవర్ట్ పాలసీలు, మీ రాజకీయము ఎంతసేపటికి ఏంటంటే ప్రజల్ని తప్పుదోవ పట్టించే రాజకీయాలు చేస్తూ ఉంటే చూస్తూ ఉండడానికి ఎవరు రెడీగా లేరు. కాబట్టి మీకు సరైన రీతిలో సమాధానం.